హలో ఈ శాంతినాథ్. సరే ఉండు.
సిపిఐఎంఎల్ పార్టీ అగ్రనేత, గోదావరి లోయ ప్రతిఘటన పోరాట నిర్మాత కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారి యొక్క నలభై ఒకటవ ఆవిష్కరించుకొని మన పార్టీ జెండాను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ప్రసాద్ అన్నను ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
అమర అమర హే కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి, అమర హే కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి. జోహార్ అమర వీరులకు. కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్ అమర వీరులకు. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవ ప్రజాస్వామిక విప్లవం. జోహార్ అమర వీరులకు. మీరెత్తిన ఎర్ర జెండా, మీరెత్తిన ఎర్ర జెండా.
భారత విప్లవ భారత విప్లవోద్యమ నేత, సిపిఐఎంఎల్ పార్టీ అగ్రనేత, గోదావరి లోయ ప్రతిఘటన నిర్మాత కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి గారి యొక్క నలభై ఒకటవ వర్ధంతి సభను ఈరోజు సిరిసిల్ల శాంతినగర్లోని వరలక్ష్మి ఫంక్షన్ హాల్లో నిర్వహించుకోబోతున్నాం. మరి ఏదైతే మధ్య భారతంలో అణచివేత పోలీసు క్యాంపులతో నాలుగు కిలోమీటర్లకు ఒక పోలీస్ క్యాంపు పెట్టి మరి అక్కడున్న ఆదివాసులను భయభ్రాంతులను చేసి మరి అక్కడున్న పేద ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి వారిని పాశవికంగా హత్యలు చేస్తూ ఆ అటవీ సంపద ఆదాని అంబానీలకు దోచిపెట్టడం కోసం ఈ బూర్జువా పార్టీలు ఈ ప్రయత్నం చేస్తున్నాయో మరి అది ఆ కలలు కూడా ఎప్పటికీ నెరవేరే అని, మరి విప్లవోద్యమం అనేది అంతం లేనిది, అది ఏదో ఒక రూపంలో రూపాంతరం చెందుతుంది చెప్పి తప్ప ఈ ఆదాని అంబానీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కలలు కలలైతే అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం సాగినటువంటి ఒక పోరాటంలో ఈ దేశంలో అనేక మంది విప్లవ వీర కిషోరాలు అమరులైనారు. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి కూడా మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులో ఈ దేశంలో ఒకరిని ఒకరు దోపిడీ చేసేటువంటి ఒక వ్యవస్థను సమూలంగా కూల్చివేసి సమ సమాజం కావాలని కలలుగని అనేక కష్టాల్ని, అనేక నిర్బంధాల్ని, అణచివేతల్ని ఎదుర్కొని పీడిత ప్రజల పక్షాన్ని నిలబడి ఈ దేశవ్యాప్తంగా సంచరించి దేశంలో ఉన్నటువంటి ఒక అణగారిన ప్రజల్ని, పీడిత ప్రజల్ని సంఘటితం చేసి, ఐక్యం చేసి పోరాటాల వైపు మళ్లించినటువంటి వాడు కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డిని స్మరించుకోవడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యమాల్ని సమీక్షించుకోవటం, ఈ దేశంలో జరుగుతున్న అసమానతలకు వ్యతిరేకంగా పోరాటాలని ఎట్లా సంఘటితం చేయాలి, ఎట్లా ఐక్యపరచాలి, పోరాటాలని మరింత ఉధృతంగా ఎట్లా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయాల మీద సమీక్షించుకోవడానికి మనకు ఉపయోగపడుతుందనే దాంతో ఈ అమరవీరుల సంస్మరణ సభల్ని మనం జరుపుకుంటున్నాం. నాగిరెడ్డి గారు కానీ, సత్యనారాయణ సింగ్ కానీ, చార్ మజుందార్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక మంది ఈ పీడిత ప్రజల కోసం పోరాడి తమ యొక్క అమూల్యమైన ప్రాణాలని బలిదానం చేశారు. కొంతమంది కామ్రేడ్స్ తమ యొక్క అనారోగ్యాలతో మరణించినప్పటికీ అనేక మంది కామ్రేడ్స్ ఈ రాజ్యహింసలో తమ యొక్క ప్రాణాల్ని అర్పించి పీడిత ప్రజల కోసం త్యాగాలు చేసినట్టు ఒక చరిత్ర ఈ విప్లవకారులది. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఒక పాలక వర్గాలు విప్లవోద్యమాన్ని అణచివేయడానికి అనేక కుట్రలు, కుతంత్రాలు చేస్తూ ఈ యొక్క విప్లవోద్యమ ఎదుగుదలను ఎప్పటికప్పుడు తుంచివేయాలనే ఒక ఆలోచనతోటి ఈ పాలక వర్గాలు, పాలక వర్గాలకు అనుకూలమైన ఒక పోలీస్ యంత్రాంగం ఈరోజు మూకుమ్మడిగా పనిచేస్తున్నట్టు ఒక పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దేశ సంపద ప్రజలకు దక్కాల్సినటువంటిది, ప్రజల కోసం అందించాల్సినటువంటి ఒక సంపదల్ని ఈరోజు బడాబాబులకు, పెట్టుబడిదారులకు ఆదాని అంబానీలకు కట్టబెట్టడానికి ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ఒక విప్లవకారులను ఏరివేసే కార్యక్రమాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం తీసుకున్నది. అలాగే పాలక వర్గాలు, కాంగ్రెస్ కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలు, ఇవన్నీ కూడా ఒకే తానుగుడ్డలు. పీడిత ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక పార్టీలు కావు ఇవి. పేదల యొక్క జీవితాలతో చెలగాటమాడుతూ పేదల జీవితాలని రోజు రోజుకు మరింత పేదలుగా దించడానికి ఉపయోగపడే విధంగా ఈ పాలకవర్గ విధానాలు ఉంటున్నాయి. కాబట్టి పేదలకు సమానమైన హక్కులు కావాలి. ఈ సమాజంలో కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా సమానంగా జీవించాలని ఒక లక్ష్యంతో ఈరోజు విప్లవకారులు పోరాటం కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందులో సిపిఎంఎల్ పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ పీడిత ప్రజలు నిలబడి అనేక పోరాటాలు కొనసాగిస్తూ ప్రాణత్యాగాలను చేస్తున్న చరిత్ర సిపిఎంఎల్ పార్టీకి ఉంది. కావున ప్రజలు ఏదైతే అమరవీరులు కలలు కన్నటువంటి ఒక నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం కోసం మనమందరం కూడా వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క లక్ష్యాల్ని ముందుకు తీసుకుపోవడానికి మనం కంకణబద్ధులమై పోరాటాన్ని మరింత ఉధృతం చేసుకోవాలని ఈ అమరవీరులను స్మరించుకుంటూ సభలు నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. మోడెం మల్లేశం, ఏఐఎఫ్టి న్యూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు.
నలభై ఒకటవ వర్ధంతి సభ సిరిసిల్ల పట్టణంలో జరుపుకోబోతున్నాం. చంద్రపుల్లారెడ్డి చనిపోయి నేటికి నలభై తొమ్మిది సంవత్సరాలు. పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి సిపిఐఎంఎల్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉంటుండగా కలకత్తాలో అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి ఆశయాలను, ఆయన చూపించినటువంటి పోరుబాట ఏదైతే ఉందో ఆ బాటలో సాగడానికి మేమంతా కంకణబద్ధులై ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మేమంతా కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి నాయకత్వంలో దాదాపు భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో ఉద్యమాన్ని విస్తరింపజేసి మరి ఒక పెద్ద పార్టీగా అవతరింపజేసిన దాంట్లో కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి దానికి నాయకత్వం వహించినటువంటి వాడు. గోదావరిలో ప్రతిఘటన ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చి ఇక్కడ దున్నేవాడికే భూమి, భుక్తి విముక్తి కోసం ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ఈ దోపిడీ వ్యవస్థను కూలదోసి దోపిడీ లేనటువంటి సమ సమాజ ఆర్థిక సమానత్వం కలిగినటువంటి సమాజాన్ని స్థాపించడమే లక్ష్యంగా పెట్టుకొని ఈ ఉద్యమాలను కొనసాగించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా గోదావరిలో ఉండ ఉండబడినటువంటి మొత్తం ఉద్యమ ప్రాంతంలో వందల సంఖ్యలో అమరవీరులైనటువంటి పరిస్థితి, ఇంకా ఇతర విప్లవకారుల నాయకత్వంలో కానీ మధ్య భారతంలో కానీ వందల నుంచి మొదలుకొని వేల సంఖ్యలో కూడా అమరవీరులు భారత విప్లవం కోసం తమ నిండైనటువంటి తమ విలువైనటువంటి ప్రాణాలను అర్పించడం జరిగింది. వారి దారిలో వారి మాటలు భార మార్గంలోనే ఈ ఉద్యమాన్ని కొనసాగించడానికి మా పార్టీ సిపిఐఎంఎల్ పార్టీ ముందుకు ముందు భాగంలో ముందు వరుసలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా చంద్రపుల్లారెడ్డికి విప్లవ జోహార్లు ఘనంగా అర్పిస్తూ ముగిస్తున్నాను.